విజయనగరం జిల్లాలో RTIDay అనేది ప్రతి నెల మూడో శుక్రవారం అమలు జరుగుతున్నది లేనిది అన్న విషయమై జిల్లా అధికారులు ఆకస్మిక తనిఖీలు జరపాలి. ఆర్టీఐ డేని అమలుపరచని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని ఉద్యోగులపై తగు చర్యలు తీసుకొని సమాచార హక్కు చట్టాన్ని పక్కాగా అమలు జరపాలని ఈ సందర్భంగా విజయనగరం జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాల్లో RTIDay అమలు జరిగేలా అన్ని జిల్లాల కలెక్టర్లు తగు చర్యలు తీసుకొని ఆకస్మిక తనిఖీలు జరపాలని ఈ సందర్భంగా అన్ని జిల్లాల కలెక్టర్లని కోరుతున్నాను.